ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని మల్లయ్య లింగం భవన్లో శనివారం AITUC జిల్లా సమితి విస్తృత సమావేశం ఘనంగా జరిగింది. AITUC జిల్లా అధ్యక్షుడు సయ్యద్ యాసిన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో వివిధ యూనియన్ల ప్రముఖ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటసుబ్బయ్య మాట్లాడుతూ ఉద్యోగులు, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరంగా ఉద్యమించడం తప్ప మరో మార్గం లేదని స్పష్టం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సంస్థలన్నింటినీ వరుసగా కార్పొరేట్లకు అప్పగిస్తున్నాయని ఆయన తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేశారు. భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్న వేల కోట్లు కార్మికుల ప్రయోజనాల కోసం వినియోగించాలి గాని అంబానీ, ఆదాని వంటి పెద్ద కార్పొరేట్ కంపెనీలకు దారదత్తం చేయడం దారుణమని వెంకటసుబ్బయ్య విమర్శించారు. అంగన్వాడీ, ఆశా వర్కర్లకు వేతనాలు పెంచకుండా నిర్లక్ష్యం చూపుతున్న ప్రభుత్వ ధోరణి సిగ్గుచేటన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ మాట్లాడుతూ ఎల్ఐసి వంటి ప్రజా ఆస్తులను కార్పొరేట్లకు అప్పగించడం వల్ల ప్రజల్లో తీవ్రమైన ఆందోళన నెలకొన్నదని పేర్కొన్నారు. ఎల్ఐసిలోని నలభై వేల కోట్ల రూపాయలు ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం ఘోర తప్పని అన్నారు. కార్యక్రమంలో AITUC రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి రాధాకృష్ణమూర్తి, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి కోటంచెట్టి హనుమంతరావు, జిల్లా నాయకులు ఇతరులతో కలిసి పాల్గొన్నారు.
పద్దెనిమిది మూడు రోజుల పాటు తాడేపల్లిగూడెంలో కూర్చొని అనేక అంశాలపైన సుదీర్ఘంగా చర్చించి మరి ఒక నిర్ణయాలు, అనేక రకాల కీలక నిర్ణయాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి ఆ వేళ నుంచి నేనే ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. మరి ఈ మధ్యకాలంలో మన AITUC తాడేపల్లిగూడెంలో చేసినటువంటి నిర్ణయాల్లో భాగంగా ఇప్పటికీ ఇది పద్దెనిమిదో జిల్లా, పదిహేడు జిల్లాల సమావేశాలు పూర్తి చేసుకొని పద్దెనిమిదో జిల్లా సమావేశానికి ఒంగోలుకు రావడం జరిగింది.
ఆఫీస్ పైన పైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్. కలెక్టర్ ఆఫీస్ ముందు లైన్.
ఈరోజు కూడా అనంతపురంలో కూడా మీటింగ్ ఉంది. ఆడికి కూడా కొంతమంది మన నాయకులు, మన అధ్యక్షులు ప్రెసిడెంట్ గారిని అట్లా పంపించి మేమిద్దరం ఇక్కడికి రావడం జరిగింది.
కాదు కాదు, ఆటో ఎక్కి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అని చెప్తారు.
మరి ఈ సందర్భంగా మరి పెద్దలు మాట్లాడేటప్పుడు మీకు అనేక విషయాలు తెలియజేయడం జరిగింది.
అది పక్కన
వరుసగా ఒక పది రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాం అన్ని జిల్లాలన్నీ కూడా.
చెప్పు. ఫోన్ చేస్తాను.
నేను కంటిన్యూగా తిరుగుతూ ఉండడం వలన గొంతు కూడా బాగా పాడైపోయింది, జలుబు కూడా బాగా విపరీతంగా పెరిగింది.
అలాగే అలాగే, ఆటో వాళ్ళ చెప్పు.
అయినా సరే మనము ఈ సమావేశం మరి నడుస్తుంది. ఏమయ్యా, ఏ సంఘానికైనా ఇంత చరిత్ర ఉందా? నూట ఐదేళ్ళు అయింది AITUC పుట్టి. ఏ సంఘం మనం పుట్టిందా? ఉండేటువంటి సంఘాలన్నీ కూడా పది కేంద్ర కార్మిక సంఘాలు ఉన్నాయి. C I T U, I N T U, I N T U C, I F T U, A I T U C C, T U C C, A I U T U C, T U C C I అని ఇట్లా రకరకాల పేర్లతో పది కేంద్ర కార్మిక సంఘాలు ఉంటే నూట ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది AITUC.
స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడిన సంఘం AITUC. ఈ దేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని ఫస్ట్ మొట్టమొదటిసారిగా పిలిపించిన సంఘం AITUC. AITUC పుట్టిన తర్వాతనే కమ్యూనిస్ట్ పార్టీ కూడా పుట్టింది. పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన AITUC పుట్టితే పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది, భారత కమ్యూనిస్ట్ పార్టీ. అంటే ఈ దేశంలో వర్కింగ్ క్లాస్ కార్మికులే మనకు కూడా ఒక పార్టీ కావాలి, మనకు కూడా ఒక విప్లవకర పార్టీ కావాలి అని కమ్యూనిస్ట్ పార్టీని కార్మిక వర్గ పార్టీ నిర్మించుకున్నారు కార్మికులే పార్టీని. మరి అటువంటి పార్టీలో, ఒక విప్లవకర పార్టీలో పనిచేయాలంటే ఒక విప్లవకర సంఘంలో, AITUC అనేది ఒక విప్లవకర సంఘం, ఆ దాంట్లో పనిచేసే మనం ఎట్లా ఉండాలా, సభ్యత్వము కట్టబాలా.
ఆకాంక్షలు తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, మీరు మిమ్మల్ని అందరినీ మొదటగా ఒక విషయంలో అభినందించాలి. అదేమంటే, ఇటీవలే ఒంగోలు పట్టణంలో, ఒంగోలు నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభను దిగ్విజయంగా నిర్వహించినటువంటి సందర్భంలో మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. అలాగే మన కార్యకలాపాలను కూడా తిరిగి కొనసాగించడానికి ఈ సభ ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నాం. ప్రధానంగా ఈ మధ్యకాలంలో అనేక సంఘటనలు జరిగినాయి, మీ అందరికీ తెలుసు. మొన్న నవంబరు ఇరవై ఆరవ తేదీన మీరంతా కూడా పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరిగినటువంటి నిరసన ఉన్నటువంటి ప్రియమైన సహచరులు మన రాష్ట్ర AITUC ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ వెంకటసుబ్బయ్య గారు, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రకాశం జిల్లా కార్యదర్శి నారాయణ గారు, అలాగే మన AITUC ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తకోట వెంకటేశ్వర గారు, ఈ సమావేశానికి వివిధ ప్రాంతాల నుండి హాజరైనటువంటి సంఘటిత అసంఘటిత